హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు అయితే మంచి రెడీమేడ్ బ్లౌజెస్ అయితే తీసుకొచ్చానండి. అవి కూడా ఫుల్లీ స్టిచ్డ్ అండ్ 2 టైప్స్లో అయితే తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ అయితే కలంకారీ అలా ఉన్నాయి, కొన్ని వచ్చేసరికి అయితే మిర్రర్ వర్క్లో ఉన్నాయి. సో చూసి తీసుకోండి. ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ మెజర్మెంట్స్ అనేది కూడా నేను టేప్తో మెజర్ చేసుకుంటూ చెప్తాను. వీడియో లాంగ్ అయినా సరే మీరు కొంచెం ఓపికగా విని తీసుకోండి. మీరు ఇవే స్టిచ్ మామూలుగా స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎంత ఉంటున్నాయి. ఈ మోడల్ అయితే ఒకసారి చూడండి. ఈ మోడల్ అయితే ఒక్కసారి ఇలా స్టిచ్ చేయించుకోనికి బ్లౌజ్ ఎంత పడుతుందో మీకైతే ఐడియా అయితే ఉంటుంది. ఇలా బ్యాక్ హుక్స్ ఉంటుంది, మంచిగా డ్రాప్ అయితే వస్తుంది విత్ పైపింగ్తో పాటు. మనకి పైపింగ్ కూడా ఇచ్చారు చూడండి, మంచిగా ఇచ్చారు పైపింగ్ కూడా. హ్యాండ్స్కి కూడా పైపింగ్ అయితే వచ్చింది ఇట్లా. సో సైజ్ అనేది అయితే నేను చెప్తాను. సో చూసి తీసుకోండి, మీకు ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. మంచి కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది, prince cut model. So size కూడా ఒక్కసారి అయితే నేను మెన్షన్ చేసి చూపిస్తాను. సో ఇంచెస్లో చూపిస్తానండి, ఇంచెస్లో చూపిస్తే మీకు బెటర్. ఇదో ఎగ్జాక్ట్గా 17.5 ఉందండి, 17.5 ఉందన్నమాట. పోనీ 17 అనుకోండి, 17 ఉంది, కరెక్ట్గా 17 ఉంది. యా, ఇగో 17 ఉందండి. సో కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఇది 17 ఇంచెస్లో, ఓకే, ఇంచెస్లో చెప్తున్నాను, 17 అనమాట. అంటే 34 అనమాట. 17 + 17, బ్యాక్ సైడ్ కూడా 17 ఉంటుంది కాబట్టి 34 సైజ్ వాళ్ళకైతే వస్తుంది. అండ్ లేదు రాలేదు అంటే మీరు ఇక్కడ లోపల స్టిచ్చెస్ కూడా ఉన్నాయి. ఇదో ఇలా స్టిచ్చెస్ కూడా ఉంది, ఇప్పుకోవచ్చు. స్టిచ్చెస్ కావాలంటే వేసుకోండి, మీ ఇష్టం ఇంకా, ఓకేనా. సో దీంట్లో సైజెస్ అయితే నేను చూపించేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. సారీ, డిజైన్స్ సైజెస్ కాదు, సైజెస్ అయితే అన్నీ కూడా సేమ్ సైజెస్, డిజైన్స్ మాత్రం వేరు వేరు. ఇదో ఇది మంచిగా మల్టీ కలర్తో వచ్చిందండి. రెడ్ కలర్ ఎక్కువ, అంటే రెడ్ కలర్ శారీ అలాంటి వాటికైతే బాగా సూట్ అవుతుంది. ఇంకా ఇలా బర్డ్స్ వచ్చేసింది, రెడ్ గ్రీన్ బర్డ్స్ టైప్లో వచ్చేసింది. So screen shot. Next వచ్చేసరికి అయితే ఇది బ్లాక్ జార్జెట్లో వచ్చిందనమాట.
మనం జార్జెట్స్ బిట్స్ అమ్ముతాం కదా, 1 మీటర్వి 10 రూపీస్వి, 1 మీటర్ 10 రూపీస్వి. సో అవి స్టిచ్ చేసుకుంటే ఇలానే వస్తుందండి లుక్ వచ్చేసరికి ఇలా వస్తుందన్నమాట. ఇది కూడా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. బ్లాక్ కలర్ అండి ఇది. బ్లాక్ కలర్కి మల్టీ కలర్ అన్ని కలర్స్లో ఫ్లవర్స్ అయితే వచ్చింది. గ్రీన్ కలర్ పైపింగ్ ఇచ్చారు ఇంకా. సో నెక్స్ట్ అయితే ఇది చందేరి కాటన్ టైప్లో ఉంది, కాటన్ టైప్లో ఉందన్నమాట. క్లాత్ వచ్చేసరికి అయితే చందేరి కాటన్ అంటాం కదా, అలా వచ్చేస్తుంది. ఫుల్ హ్యాండ్స్, ఆల్మోస్ట్ అన్ని ఫుల్ హ్యాండ్సే ఉన్నాయి. సో ఇలా ఉంది. Okay, back side. So cost చెప్పలేం కదా, ఓన్లీ 225 రూపీస్. ఏదైనా తీసుకోండి, 225 రూపీస్ పడుతుంది. ఇదో yellow colour with green colour కాంబినేషన్తోనైతే ఇట్లా వచ్చేస్తుంది. లెమన్ ఎల్లో అండి. సో ఇలా ఇదేంటంటే బ్యాక్ హుక్స్ మీరే పెట్టుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసేసారనమాట. స్టిచ్ ఇప్పేసి బ్యాక్ హుక్స్ పెట్టుకోవాలి మీరే. హుక్స్ అయితే లేవు. నెక్స్ట్ గోల్డ్లోనే మనకి ఇది హుక్స్ కూడా వచ్చింది. కొన్నిటికి వచ్చాయి, కొన్నిటికి రాలేదన్నమాట. ఇలా వచ్చింది ఎలిఫెంట్, పీకాక్ ఇలా వచ్చేస్తుంది మంచి గోల్డ్ కలర్కి, gold with green combination. Okay, back side కూడా ఇలా హుక్స్ వచ్చాయండి. దీనికి స్టిచ్డ్గానే వచ్చింది. ఇది కూడా మనకి కాటన్లోనే వస్తుంది, కాటన్లో వస్తుందండి. ఇది చందేరి కాటన్లో వస్తుంది, ప్యూర్ కాటన్ అనుకోవద్దు. ఇలా వస్తుంది. బోట్ నెక్ అన్నీ కూడా బోట్ నెక్, ప్రిన్స్ కట్, వెనకాల డ్రాప్, ఫుల్ హ్యాండ్స్. ఓకే, కానీ మీరు ఇదే ప్యాటర్న్ స్టిచ్ చేయించుకోవాలంటే కనీసం 600, 650 అడుగుతున్నారు. ఇప్పుడు అయితే దసరా టైంలోనైతే మరీ 700 తీసుకున్నారండి ఇదే ప్యాటర్న్. ఎక్కువ కూడా కాదు, జస్ట్ ఈ ప్యాటర్న్కే 700 తీసుకుంటున్నారు. బట్ ఇది మనం ఇప్పుడు స్టిచ్డ్తో పాటు ప్రొవైడ్ చేస్తున్నాము. కాస్ట్ కూడా విన్నారు కదా, చాలా రీజనబుల్ కాస్టే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కొంచెం బేబీస్ దండి, మరి పెద్దగా లేదు, నేను అది కూడా చెప్తున్నా. సో బేబీస్కి యూజ్ చేసుకోవచ్చు. పింక్ కలర్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ అనేది లోపట ఉంది. సో ఇది నేను మెజర్ చేసి చెప్తున్నాను చూడండి, 15 ఉందండి. ఇది 15 ఉంది. కావాలి అనుకుంటానైతే తీసుకోండి. ఇక్కడ ప్యాడ్స్ కూడా వచ్చింది, ప్రిన్స్ కట్ వచ్చింది, లోపల హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వచ్చింది ఇట్లా.
బ్యాక్ హుక్స్, ఇలా బ్యాక్ హుక్స్ అయితే వచ్చింది. ఓకే, 50 అంటే 30 సైజ్ వాళ్ళకైతే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ఎల్లోలో ఇలా వచ్చింది, షార్ట్ హ్యాండ్స్ ఎల్లో. ఇది నేను మెజర్ చేసి అయితే చెప్తా. 17 ఉందండి, ఇది కూడా 17 ఉంది, 17 అయితే ఉంది. ప్రిన్స్ కట్టే వస్తుంది. బ్యాక్ సైడ్ ఇది సేమ్ డ్రాప్ లాగా వచ్చింది. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనకి ఓన్లీ 250 రూపీస్ పడుతుంది. ఇది కూడా అంతే 250 రూపీస్ పడుతుంది. సో ఇవి అనమాట కలెక్షన్స్. వీటిలో ఏదైనా నచ్చితేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇంకా ఇంకా కలెక్షన్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి అండ్ ఆల్ అని క్లిక్ చేస్తే మీకు నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. లేదు అంటే వాట్సాప్లో వాట్సాప్ గ్రూప్ ఉందండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు వాట్సాప్ చేయండి. రీసెలర్స్ కోసం కాదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాట్సాప్ అంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీరు లేట్ చూస్తున్నారు, నా వీడియో నోటిఫికేషన్ రావట్లేదు, ఎలా ఆన్ చేసుకోవాలో తెలియట్లేదు అనుకున్న వాళ్ళైతే నాకు ఒక్కసారి వాట్సాప్ చేస్తే గ్రూప్లో యాడ్ చేయమంటే గ్రూప్లో యాడ్ చేస్తా. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే గ్రూప్లో కూడా పెడతానన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు గ్రూప్లో కూడా చూడొచ్చు, వెంటనే చూసి మీకు కావాలి అనుకున్న అయితే వెంటనే తీసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. Bye everyone.